శ్రీరామచంద్రుడి మాటలు, ఆలోచనలు, పరిపాలనా విలువలే సబ్కా సాథ్ సబ్కా వికాస్ కు ప్రేరణ అని ప్రధాని మోదీ అన్నారు. అయోధ్యలో అంగరంగ వైభవంగా జరుగుతున్న దీపోత్సవంలో ప్రధాని పాల్గొన్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ జరుగుతున్న వేళ శ్రీరాముడి సంకల్పాన్ని తీసుకుని దేశాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లాలని మోదీ సూచించారు.
अयोध्या की प्रसिद्ध राम की पहाड़ी पर।
శ్రీరామచంద్రుడు నడయాడిన అయోధ్య నగరంలో దీపోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతోంది. దీపాల వెలుగుల్లో చారిత్రక అయోధ్య నగరం వెలుగులీనుతోంది. దీపావళి పర్వదిన సంబరాల్లో భాగంగా సరయూ నది తీరాన దాదాపు 18 లక్షల మట్టి దీపాలను వెలిగించే కార్యక్రమం కొనసాగుతోంది.
कोई सानी नहीं है।
అయోధ్యలో నిర్వహిస్తున్న దీపోత్సవానికి ప్రధాని మోదీ హాజరయ్యారు. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి భూమి పూజ చేసిన తర్వాత మోదీ అయోధ్యకు రావడం ఇదే తొలిసారి. అయోధ్యకు రాగానే ముందుగా మోదీ రామజన్మభూమిలో రామ్ లల్లాకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అక్కడ మట్టి ప్రమిదను వెలిగించి హారతి ఇచ్చారు. రామమందిర నిర్మాణ పనులను కూడా ప్రధాని పరిశీలించారు. అనంతరం రాముడికి మోదీ లాంఛనప్రాయ పట్టాభిషేకం చేశారు. సరయు తీరంలో హారతిలో పాల్గొన్నారు.
राम कथा सुखदाई साधु राम कथा।
అయోధ్యలో జరిగే దీపోత్సవంలో 18 లక్షల మట్టి ప్రమిదలను వెలిగిస్తున్నారు. సరయూ నది ఒడ్డున 22,000 మంది వాలంటీర్లు 15 లక్షలకు పైగా ప్రమిదలను వెలిగిస్తుండగా మిగతా ప్రమిదలను ప్రముఖ కూడళ్లు, ప్రాంతాల్లో వెలిగించారు. ప్రధాని మోదీ సమక్షంలో అయోధ్యలో బాణసంచా, లేజర్ షో, రామ్లీలా కార్యక్రమాలు జరుగుతున్నాయి.